మన బాబీ వేడు చేసిన రీల్ కూడా వైరల్ అయిపోయిందిరా ఏ మచ్చా వీడియో వైరల్ అయిపోయిందిరా నేను చెప్పలా అన్న మీ ఓడు ఒకడు ఉండేవాడు కదన్న రీల్స్ చేస్తా ఉండేవాడు వాడి పేరేమే వాడా రీల్స్ రజని ఆ వాడు ఇప్పుడు యాడ్ ఉన్నాడు అవును మచ్చా పుష్ప వన్ పాటలకు రీల్స్ చేసి బల్ల ట్రెండ్ అయినలో వాడా పుష్ప టు ఒక్క రీల్ కూడా పట్టలేదు ఎవరా వాడా రీల్ చేసే టైం యాడ్ ఉంది వాడి రోల్ చూడడానికి టైం సరిపోట్లే రోల్సా అంటే డ్రగ్స్ కొడుతున్నాడు వాడు మొదట్లో ఫ్రెండ్స్తో సరదా సరదాగా మొదలు పెట్టాడు రా తర్వాత దానికి అడక్ట్ అయ్యి అప్పులు పాలు ఇంటి కూడా పోకుండా వీడి ఆడబడితే అటు పడి ఉంటున్నారు పాపం అలా అమ్మని చూస్తే జాలి ఏం చేయాలో మన పుష్పాన్ని ఎప్పుడు చెప్పాడు నమస్తే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే తెలంగాణ యాంటీ నవర్ కటెక్స్ బ్యూరో టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ జీరో ఎయిట్ ఫోన్ చేయండి వాళ్ళు వెంటనే డ్రగ్ యాడిక్స్ని రీహాబ్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళ మామూలు మంచిగా అంత దాకా జాగ్రత్తలు ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు వాళ్ళకి హెల్ప్ చేయటం నెంబర్ గుర్తుంది కదా వన్ నైన్ జీరో ఎయిట్ దట్ హెల్ప్ ద విక్టమ్స్ ఇప్పుడు బెటర్ సొసైటీ